హాయ్ అండి, welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల స్నేహాప్రియ, మాదిరెడ్డి సులోచన గారు రచించారు. Wish you good luck Shailaja. Thank you Gopal. అప్పుడప్పుడు ఉత్తరాలు రాస్తుంటావు కదూ, తప్పక అంది. ఆరు సంవత్సరాల నుండి కలిసి చదివిన సహపాఠి గోపాల్. అతన్ని వదలడం అంటే ఆత్మీయులనెవరినో వదిలిపోతున్నట్టుంది. సారీ శైలు, మేము ఆలస్యంగా వచ్చాం. ఓ పది మంది యువతలొచ్చారు కంపార్ట్మెంట్ దగ్గరకు. వెనకాల నలుగురు యువకులొచ్చారు. పర్వాలేదు, బండి మరో అరగంట ఉంటుంది ప్లాట్ఫామ్ మీద, గోపాల్ జవాబిచ్చాడు. అందుకే రమణ డొక్కు కారులో ప్రయాణం వద్దంటాను అంది శ్రీకళ. అమ్మా శ్రీకళ గారు, తమరి వెయిట్ వల్లే నా టైరు పంచర్ అయిందంటే తమరు అంగీకరిస్తారా? రమణ నవ్వును దాస్తూ అడిగాడు. అందరూ గొల్లున నవ్వారు. అయ్యా రమణ గారు, తమరి మామ కూతురు నాకు రెట్టింపు బరువు అంటే జవాబు ఏమిస్తారు? చూస్తూ ఉండు, అలా పుస్తికట్టి ఇలా డైటింగ్ మొదలు పెట్టించును. రమణ, అంత పని మాత్రం చేయకు. మీ మరదలు ఆధునిక రచయిత్రి. డాక్టర్లను వివాహం చేసుకుంటే కలిగే పాటలు పాఠకులకు వివరిస్తే మేమంతా బ్రహ్మచర్య జీవితం గడపాల్సిందే. జగన్ చేతులు జోడించాడు. అందరూ మరోసారి నవ్వారు. ఏమ్మా, అప్పుడే మెడికల్ ఆఫీసర్ ఫోజు పెట్టావు? శ్రీకళ శైలజ వంక చూసింది. కాదు శ్రీ, భవిష్యత్తులో ఇంత అపురూపమైన అందమైన క్షణాలు మళ్ళీ వస్తాయా అని ఆలోచిస్తున్నాను అంది చెమర్చిన కళ్ళు ఒత్తుకుంటూ. నువ్వు వట్టి భావుకురాలివే అంది వనజ. కాదు, శైలజ మాట నిజం అన్నాడు గోపాల్. నువ్వు శైలజను కాక మమ్మల్ని సపోర్ట్ చేసింది ఎప్పుడు? కినుక వహించింది శ్రీకళ. పోనీయండి, కాఫీ తాగుతారా టీయా? జగన్ అడిగాడు. రెండు అంది శ్రీకళ. మన సైజును చూసే మనకేం కావాలో ఎన్ని కావాలో ఊహించగలంలే అన్నాడు శ్రీధర్. ఇదిగో గోపాల్, వీళ్ళంతా నేను లావవుతున్నానని సన్నబడుతున్నారు. శ్రీకళ గోపాల్ని పిలిచింది. అతను ఎందుకో అన్యమనస్కంగా ఉన్నాడని ఊహించింది. కారణం కూడా తెలుసు. ఆ ఇటు తిరిగాడు. అంత పరధ్యాస ఏంటి బాబు? ఇంతలో కాఫీలొచ్చాయి. అందరూ తాగారు. జగన్ మ్యాగజైన్ తెచ్చాడు. వసుధ పళ్ళు తెచ్చింది. మీ అందరి మధ్య ఏనాడు ఒంటరిగా ఫీల్ అవ్వలేదు. ముందు ఎలా అనుకుంటే భయంగా ఉంది. నాలుగు రోజులు పనిలో పడితే మమ్మల్ని మర్చిపోతావులే రమణ అన్నాడు. ఒంటరిగా ఊర్లో ఎలా ఉంటావు శైలజ? జగన్ అడిగాడు. వారందరికీ శైలజ అంటే ఎంతో అభిమానం. కొందరు ఆమెను స్నేహప్రియ అని కూడా నామకరణం చేశారు. జగన్, నీ అభిమానానికి కృతజ్ఞతలు. వచ్చే స్టేషన్లో పిన్నొచ్చి కలుస్తుంది. శైలజ, మంచిగా బ్రతకడం ఉత్తమ ఆశయమే. ఆ మంచి హద్దు మీరితే ప్రమాదం సుమా, వనజ హెచ్చరించింది. మీ హెచ్చరికలు ప్రతిక్షణం గుర్తుంచుకుంటాను. గార్డు విజిల్ ఊదాడు. అందరూ భారంగా దూరం జరిగారు. గోపాల్ ముఖం మరీ దైన్యంగా ఉంది.
గోపి, ఏం శైలా, నాకిచ్చిన మాట మర్చిపోవుగా? నమ్మకం కుదరడం లేదా? వచ్చే నెలలో ఆవిడ్ని తీసుకుని నీ దగ్గరికి వస్తాను. బండి కదిలింది. అందరూ కనిపించినంతవరకు చెయ్యి ఊపారు. అందరూ కనుమరుగవగానే అంతవరకు ఆగిన దుఃఖం వెల్లువలా పొంగుకొచ్చింది. కింద పెదవి పంటితో నొక్కిపట్టి కళ్ళు తుడుచుకుంది. సెకండ్ క్లాసు కంపార్ట్మెంటు. మరో ఇద్దరు ప్రయాణికులే ఉన్నారు. ఒక అతను పేపరు చదువుకుంటున్నాడు. రెండో అతను కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. సీటుపై కూర్చుంది. ఆలోచనలు పరిపరి విధాలుగా పోతున్నాయి. శైలజ పుట్టింది సూర్యాపురంలో. హరిహర్రావు పార్వతమ్మల నోముల పంటగా. సరైన రోడ్డు లేని పల్లెటూరది. శైలజ తర్వాత గర్భవతి అయింది పార్వతమ్మ. ఆరోగ్యంగా తిరిగే పార్వతమ్మ నొప్పులొచ్చి ప్రసవించలేక మరణించింది. డాక్టర్ను తేలేక, డాక్టర్ దగ్గరకు పోలేక విధి చేతుల్లో కీలుబొమ్మయ్యి భార్యను సమాధి చేశాడు హరిహర్రావు. ఆనాటి నుండి ఆయన కోరికలు భోగాలు అన్నీ సమాధి చేసి శైలజ కోసం జీవోత్సవంలా బ్రతకసాగాడు. అతని బలహీనతను ఆధారం చేసుకుని గుమస్తా బంధువులతో చేరి పొలమంతా కాజేశాడు. అప్పటికి శైలజ తొమ్మిదో క్లాస్ చదువుతోంది. ఊళ్ళో ఇల్లు, బ్యాంకులో కొంత క్యాషు మిగిలాయి. జరిగిన మోసం తెలుసుకునేసరికి అంతా మించిపోయింది. కుప్పలా కూలిపోయాడు. ఆదుకునే బంధువులే కరువయ్యారు. దూరంలో తన భర్తతో ఉంటోన్న పార్వతి చెల్లెలు జయొచ్చి హరిహర్రావును శైలజను తనతో పాటు తీసుకుపోయింది. అతను కోలుకోలేదు. నాన్నగారు, మీరిలా పడుకుంటే నాకు భయంగా ఉంది. భయం దేనికమ్మా? కూతురి తల నిమిరాడు. మీరు త్వరగా లేచి తిరగండి. అలాగే శైలు, నాదొక్క కోరిక తీరుస్తావా? చెప్పండి నాన్నగారు, భాగవతం చదవనా? అతను నీరసంగా నవ్వాడు. కూతురి తలను హృదయానికి హత్తుకున్నాడు. కాదమ్మా, నువ్వు డాక్టరీ చదివి మన ఊళ్ళో వైద్య సహాయం లేక అల్లాడేవారిని ఆదుకోవాలి. నువ్వు డాక్టరు అయితే ఏ లోకంలో ఉన్నా నా ఆత్మ శాంతిగా ఉంటుందమ్మా. తప్పక చదువుతాను నాన్నగారు. పసిదాంతో ఏం మాటలు బావా? పాలు తీసుకొచ్చింది జయ. శైలజను లేవదీసి అతని చేత పాలు తాగించింది. జయ, ఏం బావా, ఎలాగైనా శైలమ్మను డాక్టరీ చదివించు. నువ్వు ఎక్కడికి వెళతావు? అలాగే చదివిస్తాను, నిశ్చింతగా ఉండు అంది చిన్నగా నవ్వుతూ. కాదు జయ, నాకు ప్రమాణం చేయి. మీ అక్క మరణిస్తుంటే చూస్తూ అసహాయుడైన దృశ్యం నా గుండెల్లో పదిలంగా ఉంది. అనుక్షణం సలుపుతోంది. ఆనాడే నిర్ణయించుకున్నాను నా తల్లిని డాక్టర్ చెయ్యాలని. చేయి చాపాడు. జయ అతని చేతిలో చేయి వేసింది. అతని కళ్ళల్లో తృప్తి కనిపించింది. ఆ తృప్తితోనే కన్ను మూశాడు. ఆనాటి నుండి శైలజది ఒకటే ధ్యేయం, ఒకటే కోరిక. ఆ కోరిక ఫలించడానికి జయమ్మ సహకారం కూడా చెప్పుకోదగ్గదే. ఆమె భర్త, సవితి కొడుకులు ఎంత వారించినా అందరికీ ఎదురు నిలిచి శైలజను డాక్టర్ చదివించింది.
రెండు సంవత్సరాలకు పూర్వం భర్త పోయాడు. ఆమెకు సంతానం లేదు. మారుటి కుమారుడు వెంట వెళుతూ శైలజను హాస్టల్లో చేర్పించింది. తనతో చదువుకునే గోపాల్ అనే యువకుడు శైలజను ఆరాధించి ప్రాణంగా చూసుకునేవాడు. అతనికి చిన్నతనంలోనే వివాహం అయింది. చట్టరీత్యా ఆ భార్యకు విడాకులిస్తానని వాదించాడు. దానికి శైలజ అంగీకరించలేదు. అతనికి ఎన్నో విధాలుగా నచ్చజెప్పి భార్యను తెచ్చుకునే వాగ్దానం తీసుకుంది. కనీసం తనతో కలిసి నర్సింగ్ హోంలో పనిచేయమని కోరాడు. అది అసాధ్యం గోపి. నాన్నగారికి మరణశయ్యపై వాగ్దానం చేశాను అంది. అక్కడ ప్రాక్టీస్ పెడితే ఎదురయ్యే ఇబ్బందులు గోపాల్కు తెలుసు. తన తండ్రితో చెప్పి ఆమెను గవర్నమెంట్ డాక్టర్గా పోస్టింగ్ ఇప్పించాడు. తను సూర్యాపురం వెళుతున్నానని జయమ్మ ఉత్తరం రాసింది. ఒంటరిగా పంపలేదు, నేను వస్తానని ఆమె రాసింది. బండి ఆగడం, శైలు అన్న పిలుపు వినడంతో ఆలోచనలు కట్టిపెట్టి ఇటు తిరిగింది. వచ్చావా పిన్ని? ఆనందంగా వెళ్ళి మరచెంబు బ్యాగు అందుకుంది. జయమ్మ పెట్లోకెక్కించే సామాన్లు చూసి ఆశ్చర్యపోయింది. ఇదంతా ఏంటి పిన్ని, ముందు ఎక్కని? ఆమె ఎక్కి సామాన్లు సర్దింది. మరి అక్కడికి వెళ్ళాక మనకు బంధువులెవరమ్మా స్వాగతం చెప్పి వంటలు వార్పులు చేసేది? అదేంటి పిన్ని, చిన్నతాతగారి కొడుకులు అత్తయ్య లేరు? చూద్దుగాని పదమ్మా అంది గుంభనంగా నవ్వుతూ. నేను అత్తయ్య ఉత్తరం రాశాను. కొడుకులుంటే వచ్చేదేమో. తన కూతుర్లు మూడో క్లాసులు పాస్ అవ్వలేదు. డాక్టరీ చదివిన మేనకోడలికి స్వాగతం పలుకుతుందా? మీ నాన్న పోయి పది సంవత్సరాలైంది కదా, ఎన్నిసార్లు వచ్చారే? శైలజ జవాబు చెప్పలేదు. మౌనంగా తల వంచుకుంది. జయమ్మ హృదయం ఆర్ద్రమైంది. శైలజని హృదయానికి హత్తుకుంది. పెద్ద చదువులు కష్టపడి చదివావు, ప్రపంచాన్ని అర్థం చేసుకునే తెలివితేటలు అవ్వలేదు. ఈ పల్లెల్లో ఎలా నెగ్గుకొస్తావో అంది. కంపార్ట్మెంట్లోని వారు తమ వంకే చూస్తున్నారని తెలియగానే ఇద్దరూ సర్దుకుని కూర్చున్నారు. సూర్యాపురం చిన్న స్టేషన్. సిటీకి పాలు, పెరుగు, కూరలు తీసుకువెళ్లే జనం దిగారు. ఊరికి స్టేషన్కు ఒక మైలు దూరం. సామానుతో బండి దిగిన శైలజకు పరిచయమున్న ముఖమే కనిపించలేదు. పిన్ని మాటే నిజం అనుకుని బాధగా నిట్టూర్చింది. శైలు, ఫ్లాస్కు బండిలోనే ఉండిపోయిందే, జయం మరిచింది. అప్పటికే గార్డు విజిల్ వేశాడు. బండిలో ఉన్నతను ఫ్లాస్క్ తీసి అందించాడు. Thanks అంది. బండి కదిలిపోయింది. ఫ్లాస్క్ తెచ్చి సామాన్లలో పెట్టింది. తను పుట్టి పెరిగిన ఊరు ఈరోజు అపరిచితురాలుగా అడుగు పెడుతోంది. నమస్తే. నమస్తే యాంత్రికంగా జవాబు చెప్పి తలెత్తింది. ఎదురుగా ఓ స్ఫురద్రూపైన యువకుడు నిలబడున్నాడు. అతన్ని చూడగానే ఉలిక్కి పడింది. ఎక్కడో ఎప్పుడో చూసినట్టు అనిపించింది. అతని దుస్తులు అతి సాధారణంగా ఉన్నాయి. పైజామా లాల్చీ వేసుకున్నాడు. నీకు లొంగుతానా అన్నట్టు జుట్టు నుదుటిపై పడుతోంది. మీరు?
నేను ఈ ఊరిలో పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ దగ్గర గుమస్తాను. ఎందుకో క్షణం ఆమె హృదయాన్ని నిరాశ లాంటిది ఆవహించింది. మరుక్షణమే మామూలుగా అయింది. నా పేరు రాజు. మీరు డాక్టర్ శైలజాదేవ్ అనుకుంటాను. ఒట్టి శైలజను మాత్రమే. అతను చిన్నగా నవ్వాడు. అతని నవ్వులో ఏదో ప్రత్యేకత కనిపించింది. ప్రెసిడెంట్ గారు మీకోసం బండి పంపారు. Thanks. సామాన్లన్నీ బండిలో పెట్టాడతను. టికెట్ ఇచ్చి బయటకొచ్చి బండిని చూసి జడుసుకుంది. ఈ బండిలోనే ఎక్కేది? ఇక్కడుండేవి ఇవేనండి, జయమ్మకు జవాబిచ్చాడు. అయితే మేం నడిచొస్తాం అంది శైలజ. అది ఆరోగ్యానికి మంచిదే, కాని ఈ ఊళ్ళో కాస్త మంచి దుస్తులు ధరించిన వారెవరూ నడవరు, అందరూ వింతగా చూస్తారు అన్నాడు. My God! విధిలేక పిన్నికి చేయూతనిచ్చి బండెక్కించింది. తను ఎక్కబోయింది. మరుక్షణమే కాలు జర్రున జారింది. వెంటనే రాజు పట్టుకున్నాడు. ఆమె సన్నటి నడుమును పట్టి బొమ్మను లేపినట్టు లేపి బండిలో వదిలాడు. Thanks అంది అలవాటుగా. అతను జవాబు చెప్పకుండా మరో దిక్కు చూస్తున్నాడు. బండి వెనకాల అతను నడుస్తున్నాడు. ఎవరు రాజాబాబు? దారమట ఎవరో అడగడం, రాజు ఓపిగ్గా జవాబు చెప్పడం జరుగుతోంది. ఎవరబ్బాయి బాబు? జయం అడిగింది. ఆ ఊర్లో కొందరు నెరుగును. ఆమె బాల్యం అక్క దగ్గర గడిచింది. మాది ఊరు కాదండి, బ్రతుకు తెరువు కోసం వచ్చాను అన్నాడు. అలాగా రాజు, ఎవరొచ్చేది? ఓ యువకుడు దర్పంగా అడిగాడు. కొత్త డాక్టర్ గారు. అలాగా అన్న అన్నట్లు హరిహర్రావు కూతురు వస్తుందని విన్నామే అన్నాడు బండి దగ్గరకు వస్తూ. నమస్తే, నేను వారి అమ్మాయిని. ఓ, మీకు గుర్తుండుండదు, నేను ఊర్లో కల్లా ధనవంతుడైన వీరభద్రం కొడుకును. అతని వాలకం చూస్తే శైలజకు అసహ్యం కలిగింది. ఏకవచనంతో సంబోధించడం అంతకన్నా నచ్చలేదు. సుందరం గారు, స్త్రీలను గౌరవించి మాట్లాడడం మీ విధి. చాలేబోయ్, వెకిలిగా నవ్వుతూ వెళ్ళిపోయాడు. మీరు రకరకాల మనుషులను చూడాలి మరి అన్నాడు. ఏమోనైనా గడుసుగా ఉండడం రాది పిల్లకు, ఎలా నెగ్గుకొస్తారు ఇలాంటి వారు? కాలం పరిస్థితులు అన్నీ నేర్పుతాయి, మీరు దిగులు పడకండి. అంతే అనుకోవాలి. ఏంటి పిన్ని సోది? ఏం లేదులే. ఏం చదివావు అబ్బాయి? పెద్దగా ఏం చదవలేదండి, ఏదో బ్రతుకు తెరువు కోసం అన్నాడు. బండి ఊరు ప్రవేశించింది. లీలగా ఏవో జ్ఞాపకాలు, తను బడికి వెళ్లడం ఆడడం గుర్తుకొచ్చింది. బండి ఓ భవంతి ముందాగింది. రామ్మ రా, వెంకయ్య ఎదురొచ్చాడు. చెంగున బండి దిగి అందరికీ నమస్కరించింది. వెంకయ్యతో పాటు అతని ఆశ్రిత జనం ఉన్నారు. ప్రయాణం కులాసాగా జరిగిందా? బాగానే జరిగిందండి. అతనితో పాటు ఇంట్లోకి వెళ్ళింది. సామాన్లు ఎక్కడ పెట్టించమంటారు? రాజు చడిగాడు. ప్రెసిడెంట్ గారు శైలజ వైపు చూశాడు. మా ఇల్లు నివాసయోగ్యంగా ఉందా? నాకంతగా తెలీదమ్మా. మీ మేనత్త ఎవరో టీచర్కిచ్చిందట. ఈ మధ్య ఖాళీగానే ఉంది. ఎందుకు శ్రమ, మా ఇంట్లో ఒక గదైతే చాలదు. మీ అభిమానానికి కృతజ్ఞతలు. నాన్నగారు తనింట్లో దీపం వెలిగించేవారు లేరని చాలా విచారిస్తూ ప్రాణం వదిలారు. ఆయన అంతిమ కోరిక ప్రకారం ఆ ఇంట్లో ఉంటాను.
అలాగే, లైట్ లేదు, కిరసనాయిల దీపాలు. మరేం పర్వాలేదు, రండి. అతను లోపలికి తీసుకువెళ్ళాడు. ఏమేవ్, ఈ పూట వీళ్ళిద్దరిక్కడే భోజనాలు చేస్తారు. మంచిది. ఆవిడ బయటికి రాలేదు, మర్యాదలు చేయలేదు. ఒకసారి వీళ్ల వంక చూసి మళ్ళీ తన పనిలో లీనమైంది. జయమ్మకు అక్కడ ఉండాలని లేదు. వెంకయ్య గారు, బావగారిపైనున్న అభిమానంతోనైతేనేం, అమ్మాయి ఈ ఊరి ఆడపడుచు అన్న మర్యాదతోనైతేనేం బండిని పంపి మీ గుమస్తాను పంపి మీ సహృదయత చాటుకున్నారు. ఇంకా మిమ్మల్ని శ్రమ పెట్టడం భావ్యం కాదు. క్యారియర్ తెచ్చాం, భోజనాల ప్రయత్నాలొద్దు జయమ్మ నిక్కచ్చిగా చెప్పింది. ఈ ఊరొస్తూ క్యారియర్ తేవాలా? మీరింత మర్యాద చేస్తారని మాకు తెలుసు. ఇందరు బంధువులు ఊళ్ళో ఉండి అది అనాథలా? ఆమె కంఠం పూడుకుపోయింది. మీ బాధ నాకు తెలుసు. ఆనాడు నాకింత తెలివుంటే హరిహర్రావును ఊరు వదలించేవాణ్ణా? గతించిన విషయాలెందుకు, మళ్ళీ తీరిగ్గా వస్తాం. శైలజ కదిలింది. మీ ఇష్టం మరి. నమస్తే. ఇద్దరూ వెనుతిరిగారు. అదేంటమ్మాయి అలా వెళ్ళిపోవడం ఏ మర్యాద? వంట కూడా అయిపోవచ్చింది. చెంగుకు చేతులు తుడుచుకుంటూ వచ్చింది ఆయన భార్య. మరేం పర్వాలేదు పిన్నిగారు, ఈ ఊళ్ళో ఉండేదాన్నేగా. జీతగాడు వెంటరాగా ఇద్దరూ ఇంటివైపు వెళ్లారు. ఇళ్లలోని ఆడవారు వింతగా తొంగి చూడసాగారు. అప్పటికే ఇల్లు చేరిన రాజు సామాన్లు సర్దిస్తున్నాడు. ఇల్లు చూడగానే ఆఖరిసారిగా తండ్రి ఆ ఇంటిని వదులుతూ పడిన ఆవేదన గుర్తుకొచ్చింది. శైలజ కళ్ళు నిండుకున్నాయి. జయమ్మ ఎరిగిన ఇల్లే లోపలికి వెళ్ళింది. మధ్యగదిలో గోడలు పొగచూరున్నాయి. ఇదేంటి? ఈ ఇంట్లో ఉన్న మాస్టారు పెళ్ళానికి ఈ పెద్దిల్లంటే భయమట, అందుకే ఇక్కడ వంట పెట్టుకున్నారు. అవునులే, వారికెందుకు ఇల్లు విషయం. శైలు, అలా నిలబడిపోయావేం? వస్తున్నా పిన్ని. ఇంట్లోకి వెళ్ళింది. మరి మాకు సెలవిప్పిస్తారా? రాజొచ్చి వినయంగా అడిగాడు. అలాగే అబ్బాయి, ఒక చిన్న సహాయం చేయనాయన, ఇద్దరు కూలీలు పంపగలవా? ప్రయత్నిస్తాను. రేపు ఉదయం మాత్రం తప్పక పంపుతాను. వస్తాను డాక్టర్ గారు. అతను వెళ్ళిపోయాడు. బయట హాలు శుభ్రం చేయించారు. అక్కడే సామాన్లు పెట్టించింది. ఒంటిగంట అవుతుందే, మొదట భోంచేయి, తర్వాత సర్దుకుందాం. నాకు ఆకలిగా లేదు పిన్ని. మొదటి రోజు ప్రశాంతంగా ఉండు తల్లి. ఎంత విచారించినా గతించిన విషయాలు ఫలానికి రావు. చేతులు కడుక్కునొచ్చింది. నువ్వు రా పిన్ని. ఇద్దరికీ వడ్డించింది. పిన్ని, ప్రెసిడెంట్ గారి భార్య అలా ఎందుకు ప్రవర్తించింది? లౌక్యమే తల్లి, ఇంకా ఎన్ని చూడాలో. కలతలకు కబుర్లకు ఊళ్ళు మూలపట్టు అంది. ఇంతలో ఎవరో వచ్చారు. శైలజ లేచి వెళ్ళింది. ఓ పన్నెండేళ్ల కుర్రాడు నిల్చునున్నాడు. ఏం కావాలి? రాజుగారు ఈ పెరుగు పళ్ళు ఈ ఇంట్లో ఇచ్చి రమ్మన్నారు. అలాగే, చాలా ధన్యవాదాలని చెప్పు అంది బుట్ట గిన్నె అందుకొని. ఆ కుర్రాడు వెళ్ళిపోయాడు.
ఎవరమ్మా? రాజు పంపాడు చెప్పింది. ఆ అబ్బాయి ముఖం చూస్తే జమీందారీ కళ ఉట్టిపడుతోంది. దురదృష్టం చూడు, గుమస్తాగిరి చేస్తున్నాడు అంది సంబరంగా. భోజనాలు పూర్తవగానే ఇద్దరూ మంచాలు దులపడం మొదలుపెట్టారు. డాక్టరమ్మగారు, ఇందాకటి నౌకరొచ్చాడు. ఏం కావాలి? పాత డాక్టరు రేపు వెళ్ళిపోవాలట, మిమ్మల్ని రమ్మన్నారు. పది నిమిషాల్లో వస్తాను అని చెప్పి వెళ్ళింది. త్వరగా తయారై అతని వెంట ఆసుపత్రికి వెళ్ళింది. గుడ్ ఆఫ్టర్నూన్, నా పేరు వాజిద్ అలీ. పాత డాక్టర్ తనను తాను పరిచయం చేసుకున్నాడు. గుడ్ ఆఫ్టర్నూన్, నా పేరు శైలజ. మీ గురించి విన్నాను. మీ వల్ల నాకు ఈ పల్లె నుండి విముక్తి లభించింది. ధన్యవాదాలు అన్నాడు. తర్వాత స్టాఫ్నంతా పరిచయం చేశాడు. స్టోర్ చూపించాడు. స్టాక్ చెక్ చేసుకునేసరికి ఐదు గంటలైంది. మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, రేపు ఉదయం చూసుకుందాం. Thanks అంది. తల భారంగా ఉండడం మూలాన ఇంటికి త్వరగా వెళ్ళిపోవాలని బయటకొచ్చింది. డాక్టర్ గారు, మా అమ్మాయికి నొప్పులు వస్తున్నాయి, ఆగిపోతున్నాయి, త్వరగా రండి. ఓ వృద్ధురాలు ఆదుర్దాగా వచ్చింది. చూడవ్వా, డాక్టరు మనిషే, అతనికే అన్నపానాలు కావాలి. మరో గంట అయ్యాక ఆసుపత్రికి తీసుకురా. ఆమె జవాబుకైనా ఎదురు చూడకుండా లోపలికి వెళ్ళాడు. ఎక్కడికి? నేనొస్తాను. లోపలికొచ్చింది మెడికల్ కిట్ కోసం. వాజీద్ నవ్వాడు. కొత్త కదూ, ఉత్సాహంగానే ఉంటుంది మరి. అతనికేం జవాబు చెప్పక ముసలమ్మ వెంట నడిచింది. అక్కడికి చేరిన అమలకలంతా దారొదిలారు. శైలజ పరీక్ష చేసింది. ఏంటమ్మగారు? ఏం భయం లేదు, తొలిసారిలా ఉంది. మీరంతా కాస్త బయటుంటారా? అయిష్టంగా అందరూ దూరం జరిగారు. సిరంజిలో మందెక్కించి తండ్రిని తలచుకుంది. నాన్న, నీ కోరిక మేరకు ఈ ఊరొచ్చాను. ఎలాంటి ఒడిదుడుకులైనా ఎదుర్కొనే ధైర్యం ప్రసాదించి నన్ను ఆశీర్వదించు. ఇంజెక్షన్ చేసి జాగ్రత్తగా మరోసారంతా చెక్ చేసింది. తను పట్టిన ఫస్ట్ కేసు. ఏడు గంటల ప్రాంతంలో ఆ యువతి ప్రసవించింది. తల్లిని బిడ్డను క్షేమంగా చూశాక భారం తీరిపోయింది. అమ్మా, మీరు హరిబాబు గారు అమ్మాయిట కదూ? అంతా బాబు ముఖమే తల్లి. ముసలమ్మ కాళ్ళు పట్టుకుంది. చ, ఇదేం పని, లేముందు, తప్పు కదూ. ధర్మరాజు అందుకే తొందరగా పోయాడమ్మా. ఆయన ఊళ్ళో ఉండగా మాలాంటి వారికి అంత ధైర్యం, మరో స్త్రీ చెప్పింది. అమ్మాయి జాగ్రత్త, రాత్రికి పాలు రొట్టె ఇవ్వు. రొట్టెకు ముప్పావలా కావాలా? పాత బియ్యపు గంజి ఇచ్చేదా తల్లి? వద్దు. క్షణం ఆలోచించి తన పర్సు తెరిచి ఒక రూపాయి తీసి రుద్రాలి చేతిలో పెట్టింది. ఇంకా శ్రమెందుకు? మరేం పర్వాలేదు. బ్యాగు తీసుకుని ముందుకు నడిచింది. ఇంటి వరకు వస్తాను, పద తల్లి. నువ్వు వెళ్ళి నీ బిడ్డను చూసుకో. డాక్టర్ గారిని ఇల్లు చేర్చే భారం నాది. తల వంచుకుని నడుస్తున్న శైలజ తలెత్తింది. రాజు నిల్చునున్నాడు.
మీకేమైనా అవసరమేమో అని మీ ఇంటికి వెళ్ళాను. పిన్నిగారు కంగారు పడుతుంటే మీకోసం వచ్చాను. అలాగా, సమయమే తెలియలేదు. అతనితో ఆ నిర్మానుష్యమైన వీధిలో నడుస్తుంటే అదోలా అనిపించసాగింది. ఇల్లు చేరగానే జయమ్మ మందలించింది. ప్రాణాల కంటే మన విశ్రాంతి ఎక్కువ. సరేలే మొండివాదన, స్నానం చేయి. మరి నేను వెళ్ళిరానా? మంచిది రాజు, నేను చెప్పిన పని మర్చిపోకు. ఎంత మాట. అతను వెళుతుంటే వెనక నుండి చూస్తూ ఉండిపోయింది శైలజ. మీ ఆసుపత్రిలో ఉంటే ఇవ్వండమ్మా, నా దగ్గర డబ్బులు లేవు దీనంగా అడిగాడు నడివయస్కుడు. అతనికి టీబీ వచ్చే సూచనలున్నాయి, అందుకే మందులు రాసింది. అవి స్టాకులో లేవు. అతను తన అసహాయతను వెల్లడించాడు. ఫోటో తీయించడానికి డబ్బుల్లేవంటే గోపాల్ ఉత్తరం రాసి అంతా ఉచితంగా కానిచ్చింది. మరి ఎలాగో చూడు, ఆసుపత్రిలో ఉంటే తప్పక ఇచ్చేదాన్నే. నా జీతం అప్పులకే పోతుంది. మా ఇంటిది కూలి చేసి పిల్లలను నన్ను సాకుతోంది. నా మందులకి డబ్బేది? దీనంగా చూశాడు. అన్ని రకాల జబ్బులకు మందులున్నాయి, బీదరికానికి మందు లేదు. ఓ నిట్టూర్పు వదిలింది. తన పర్సులోంచి పది రూపాయలు తీసిచ్చింది. చల్లగా ఉండు, అతను దీవించాడు. అతను కనుమరుగవగానే కాంపౌండర్ వచ్చాడు. వాడు మందులు కొండ డాక్టర్ గారు, నసిగాడు. అదేం తప్ప తాగుతాడు, రాత్రికి పెళ్ళాన్ని చితకతంతాడు. అతను అలాంటి వాడు కాదు అంది. కాంపౌండర్ ఒకసారి ఆమెను చూసి లోపలికి వెళ్ళాడు. మిగతా రోగులను చూసి ఆసుపత్రిలో పేషెంట్లున్న దగ్గరికి వెళ్ళింది. అమ్మా, వీళ్ళిచ్చే నీళ్లపాలతో ఆకలి చావదు, ఒక వృద్ధురాలు దీనంగా చెప్పింది. చాలే, ఇంటి దగ్గర అవి కూడా దొరకవుగా, నర్సు కసురుకుంది. శైలు నర్సు వంక కోపంగా చూసింది. సరే, మరో కప్పు పాలివ్వమని నేను చెబుతాను, వృద్ధురాలికి అభయం ఇచ్చింది. రౌండ్స్ పూర్తి చేసుకుని బయటకొచ్చేసరికి పన్నెండు దాటింది. వరండాలోకి చూసింది. రోగులు ఎవరూ లేరు. వెనుతిరగబోతూ ఆగిపోయింది. స్టోరు గది కిటికీలోంచి ఓ చెయ్యి ప్లాస్టిక్ బుట్టను గోడవారగా జారవిడిచింది. అదేంటో కుతూహలంగా చూడాలని అక్కడకు వెళ్ళింది. అది తీసుకునొచ్చింది. దాని నిండా మందులు, టాబ్లెట్లు, పెన్సిలిన్ ఇంజెక్షన్స్ ఉన్నాయి. అయితే ఆ పని కాంపౌండర్దన్నమాట. అతన్ని పిలిచి అడిగింది. నాకేం తెలీదు డాక్టర్ గారు, డోరు తీసే అవకాశం మనిద్దరికే ఉంది. మీరు అలా అంటే ఏం చెప్పను, పై తాళం చెవితో ఎవరైనా తీయొచ్చుగా. నిజమేననిపించింది. ఇక నుండి ఇలాంటివి జరగకూడదు, జాగ్రత్తగా ఉండండి హెచ్చరించి ఇంటికొచ్చేసింది. మర్నాడు నిజంగా కాంపౌండర్ చెప్పిందే నిజమైంది. డబ్బు తీసుకున్న వ్యక్తి తప్పతాగి భార్యను తన్నాడట. తల ద్వారానికి కొట్టుకుని రక్తం వచ్చిందట. కట్టుకట్టడానికి తీసుకునొచ్చారు. జరిగే వ్యవహారం చూస్తుంటే తల తిరిగిపోసాగింది. తను మూర్ఖురాల్లా అతనికి డబ్బెలా ఇచ్చింది? అన్యమనస్కంగా పేషెంట్లను చూస్తోంది. అమ్మా రచించండి. ఓ యువతొచ్చింది. ఏం జరిగింది? చేస్తున్న పనాపి చూసింది.
కడుపులో నొప్పి. పరీక్ష చేసింది. ఏం అంతు పట్టలేదు. ఏం తిన్నావు? ఏం లేదు. నిజం చెప్పు. కూసింత నలతగా ఉంటే కాంపౌండరు ఆసుపత్రికి వెళ్ళినాను. కాంపౌండర్ ఆసుపత్రి ఏంటి? ఏ పిల్ల, ఏంటో గొడవ? కాంపౌండరు ఉరిమి చూస్తూ గదిమాడు. మీరుండండి. కాంపౌండరును గదమాయించింది. చెప్పేది సరిగ్గా చెప్పరాదు? ఆ యువతిని అడిగింది. ఈయన గూడెంలో ఆసుపత్రి పెట్టినారు. అప్పటికి అర్థమైంది మందులు మాయం కావడానికి కారణం. కాంపౌండర్ను చివాట్లు వేసి తన పని తాను చేసుకుపోయింది. సాయంత్రం కూడా అన్యమనస్కంగానే పనిచేసింది. ఏంటి శైలు అలా ఉన్నావు? జయమ్మ అడిగింది. ఏం లేదు పిన్ని, కొత్త కదూ అంది. జయమ్మ పర్యవేక్షణలో ఇంటికి కరెంటు పెడుతున్నారు. రాజు చాలా సాయం చేస్తున్నాడని చెప్పింది. ఒకసారి పిలిచి మాట్లాడాలి అనుకుంది. సోమశేఖరం గారింట్లో జబ్బట రమ్మన్నారమ్మా. ఓ ఆజానుబాహుడైన యువకుడొచ్చి చెప్పాడు. అతను గుండెలు తీసిన బంటట, అందుకే రౌడీలను పోషిస్తాడట. ఆసుపత్రికి రాకూడదు? జయమ్మ విసుక్కుంది. పర్వాలేదు పిన్ని, రోగి పలానని తెలిసాక వెళ్ళడం మన ధర్మం. బ్యాగ్ అతనికిచ్చి వెనకాలే నడిచింది. గేటు దగ్గర రాజు ఎదురొచ్చాడు. నమస్కరించి ప్రశ్నార్థకంగా చూశాడు. మరుక్షణమే ఏదో అర్థమైనట్లు తలూపాడు. మీరు వెళ్ళిరండి, లెక్కలు పిన్నిగారికి చెబుతాను. అతని వెంట వెళ్ళింది. బయట నుండి చూడగానే ధనవంతుల ఇల్లని తెలిసిపోయింది. ఓ డాక్టరమ్మా! లేవకుండానే లేచినట్లు చేశాడు నడివయస్కుడు. అతని నోట్లో పైపు వెలుగుతోంది. నమస్తే, ఎవరికి జబ్బు? కూర్చోండి, నిదానంగా చూడొచ్చు. ఒరే కాఫీ పట్రా. వద్దు, రోగులను చూసేటప్పుడు కాఫీ తాగే అలవాటు లేదు. సంఘంలో మసలాలంటే ఎన్నో మంచి అలవాట్లు నేర్చుకోవాలి. అదో రకంగా నవ్వాడు. ఎలా ఉంది పని? బాగానే ఉంది అన్నాడు. కాంపౌండరు మా మనిషి, కావలసినవాడు, కాస్త కనిపెట్టుండండి. పైపులోంచి నుసి దులిపాడు. నాకు అర్థం కాలేదు. పెద్ద చదువులు చదివారు, ఈ మాత్రం అర్థం కాదా? గూడెంలో అతనేదో బీదవారికి సేవ చేస్తుంటే మీరు అడ్డు తగిలారట. అతని పనులతో మాకేం, ఆసుపత్రిలో మందులు మాయం చేయొద్దన్నాను. అతను మందులు మింగుతున్నాడా? వాటిని అమ్మిన డబ్బు అమ్ముతున్నాడని రుజువు చేయగలరా? అవసరం వస్తే అన్నీ నిరూపిస్తాను. ఇంతకు మీ ఇంట్లో జబ్బెవరికి? చికాగ్గా అడిగింది. నీ వల్ల కాదులే. అతని మాట పూర్తి కాకుండానే బ్యాగ్ అందుకుని చరచరా బయటకొచ్చింది. తాము ఇల్లు ఉన్న వెనక వీధి మరలేటప్పుడు వెనక ఎవరో వస్తున్నట్టు పసిగట్టింది. వెనక్కు తిరిగి చూడగానే ఆకారం మాయమైంది. ఎందరిలో ఉన్నా ఆ నడక గుర్తుపట్టగలదు. ఎందుకు అతను తనను అనుసరించినట్లు? ఈ విషయంలో మరీ వికలమైంది మనసు. ఏమ్మా, పేషెంటుకు చాలా సీరియస్గా ఉందా? పేషెంటు లేదు, ఏం లేదు. జరిగిన విషయం చెప్పింది. అందుకేనా అంత బాధపడ్డావు? ఉద్యోగం అన్నాక ఇలాంటి అనుభవాలు తప్పవు. లే, భోంచేద్దుగాని. పిన్ని, రాజు ఏవో లెక్కలు చూపాలన్నాడు, వచ్చాడా? నీకు కనిపించాడా? రాలేదమ్మా. ఈ విషయం మరీ ఆశ్చర్యపరిచింది. రాజును వెంటనే పిలిపించి తనను అనుసరించిన విషయం కనుక్కోవాలి అనుకుంది.